ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నాలుగు పాలకూర కట్టలు అయితే తీసుకున్నాను. పాలకూరని కాడలతో పాటు కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. పాలకూరలో డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేయండి. ఇలా కడిగిన పాలకూరను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. మిక్సీ జార్ తీసుకొని మూడు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే స్పూన్నర కారం తీసుకోండి. లేదు మాకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల కారం తీసుకోండి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకండి. ఇక్కడ మనకి ఉల్లికారం అయితే కొంచెం బరకగానే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే కనుక రోట్లో రుబ్బుకోండి, ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర మెంతులు పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే ఆవాలు, పచ్చి శనగపప్పు, మినపగుళ్ళు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. పోపు దినుసులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా వేసుకోవాలండి. ఉల్లికారం వేసుకున్న తర్వాత మంటనైతే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. మంటని లో ఫ్లేమ్లో కానీ అలానే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టయితే కుక్ చేసుకోండి. ఉల్లిపాయలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుందండి ఈ పాలకూర ఉల్లికారం. కలుపుతూనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నేను వీడియోలో ఎలా అయితే కలుపుతున్నానో అలానే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగా కాసేపటికి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఉల్లికారం నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత మనమైతే శుభ్రంగా కడిగి తీసుకున్న పాలకూరను కూడా వేసుకొని మూతను పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచి రెండు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలండి. మనకి పాలకూర ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదు కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందండి కర్రీ అయితే. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలానే మీరు ఒకవేళ నేను చెప్పినట్టు ట్రై చేస్తే కనుక కర్రీ మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మూత పెట్టి ఉడికించాం కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఉడికిపోయింది పాలకూర అయితే. స్టార్టింగ్లో ఉల్లికారం ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం ఉప్పే వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇంకొంచెం టేస్టీనెస్ రావడం కోసం మసాలా పౌడర్ని పావు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు కలిపి ప్రిపేర్ చేసిన మసాలా మాత్రమే వాడుతున్నాను. మూతను పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి దింపేయండి. ఎంతో టేస్టీగా పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.